ఓం శ్రీ గణేశాయ నమః. కుమార సంభవం, శివపార్వతుల దైవీక వివాహం, దేవాసుర సంగ్రామానికి సిద్ధమైన దేవసేనాధిపతి జననం. ఇదే కుమార సంభవం స్కందోత్పత్తి కథ. నమస్కారం అందరికీ. ఈరోజు మన ఛానల్లో మనం వినబోయే కథ పరమశివుని కుమారుడు దేవసేనాధిపతి ఆరు ముఖాల ఆరుముఖ స్వామి కుమారస్వామి జననం గురించి. ఈ దైవీక సంఘటనను కుమార సంభవం లేదా స్కందోత్పత్తి అని పిలుస్తారు. తారకాసురుడి అహంకారం, దేవతల ప్రార్థన. ఒకానొక సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు గొప్ప తపస్సు చేసి బ్రహ్మదేవుని నుండి ఒక వరం పొందాడు. ఆ వరం ఏమంటే, శివుని కుమారుడే నన్ను సంహరించగలడు. అయితే శివుడు వైరాగ్యమూర్తి, ఆయన పెళ్లి కూడా కష్టమే, కుమారుడు కలగడమనేది మరీ దూరం అనుకుని తారకాసురుడు తనకు అపరాజితత్వం వచ్చిందనుకున్నాడు. ఆ వరం వల్ల తారకాసురుడు మరీ దారి తప్పి దేవలోకాన్ని బెదిరించి యజ్ఞాలు భంగం చేసి ఋషులను భక్తులను బాధించడం మొదలుపెట్టాడు. బాధపడిన దేవతలు, ఋషులు, బ్రహ్మాదులు కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. శివుని వివాహం జరగాలి. ఆ దంపతుల నుండి పుట్టే కుమారుడే తారకాసురుడిని సంహరించాలి. అందుకే శివపార్వతుల కలయిక కోసం పార్వతీదేవి తపస్సు మొదలైంది. పార్వతీదేవి తపస్సు, శివపార్వతుల వివాహం. పర్వతరాజు హిమవంతుడు, ఆయన భార్య మైనావతి కుమార్తెగా పార్వతి జన్మిస్తుంది. ఆమె నిశ్శబ్దంగా, నిశ్చలంగా హిమాలయ గిరిశృంగాల మధ్య పరమశివునిపై సంపూర్ణ భక్తితో తపస్సు చేస్తుంది. గాలులు వీచినా, వర్షాలు పడినా, ఎండ మండినా పార్వతీదేవి మనసు మాత్రం ఒక శివునిపైనే. చాలా సంవత్సరాల తపస్సు తరువాత శివుడు పార్వతీదేవి భక్తితో ప్రభావితుడై ఆమెను అంగీకరిస్తాడు. వివాహ మహోత్సవం.
దేవతలు, గంధర్వులు, సిద్ధులు, యక్షులు అందరూ చేరి హిమవత్ పర్వతంపై దివ్యమైన శివపార్వతుల కళ్యాణం ఘనంగా జరుగుతుంది. ఇలా ప్రపంచాన్ని రక్షించేందుకు మొదటి మెట్లు వేసినట్లు ఆ వివాహం తర్వాతే కుమారస్వామి జననానికి మార్గం సిద్ధం అవుతుంది. శివుని తేజం అగ్ని యొక్క బాధ్యత. వివాహానంతరం దేవతలు శివుని ప్రార్థిస్తున్నారు. ప్రభు, తారకాసురుని సంహరించగల శక్తి మీ కుమారుడే. దయచేసి జగత్తు రక్షణ కోసం దేవసేనాధిపతిగా అవతరించే కుమారునికి జన్మనివ్వండి అని. శివుడు తన తేజస్సును భస్మరూపంలో వెలువరించడంతో అపారమైన తేజాన్ని ఎవరు ధరించగలరు అన్న ప్రశ్న వస్తుంది. అంతటి అగ్నిరూపమైన తేజాన్ని ముందుగా అగ్నిదేవుడు స్వీకరిస్తాడు. కానీ ఆ తీవ్రమైన తేజం అగ్నికి కూడా భరించలేనంత గాఢంగా ఉంటుంది. అప్పుడు ఆ తేజస్సును గంగాదేవికి అప్పగిస్తారు. గంగాదేవి ఆ తాపాన్ని తట్టుకోలేక గంగలో భద్రపరుస్తుంది. ఆ తరువాత ఆ తేజాన్ని కైలాస శిఖరాల దగ్గర ఉన్న శరవణము అనే రెల్లు పొదల తటాకంలో విడిచిపెడుతుంది. ఆ రెల్లు పొదల తటాకం నుండి ఆరు ముఖాలతో 12 చేతులతో దివ్యమంగళ స్వరూపుడైన మార్గశీర్ష శుక్ల షష్ఠి నాడు ఒక బాలుడు ఉదయించాడు. ఆయనే సుబ్రహ్మణ్య స్వామి. ఆయన పుట్టగానే కృత్తికా నక్షత్రాలు వారి స్తన్యమిచ్చాయి. కాబట్టి కార్తికేయుడు అని అంటారు. ఆరు ముఖాలతో ఉన్నందున ఆయన షణ్ముఖుడు అని అంటారు. ఆ చిన్నారులను చూసి కృత్తికా నక్షత్ర దేవతలు ఎంతో ఆనందపడి ప్రతి ఒక్కరూ ఒక శిశువును తీసుకుని స్నేహభావంతో పెంచుతారు. కాలక్రమంలో పార్వతీదేవి ఆ శిశువుల దగ్గరకు వచ్చి అన్నింటినీ తన మాతృహృదయంతో ఆలింగనం చేసుకోగా ఆ ఆరు శిశువులు ఒక్కటై ఒక్క శరీరంగా ఆరు ముఖాలతో మారుతారు. ఇలా ఆరు శిశువుల సంఘంతో షణ్ముఖుడు, కార్తికేయుడు, సుబ్రహ్మణ్య స్వామి, స్కందుడు, స్వామినాథుడు రూపంలో ఒకే దైవ స్వరూపం ప్రత్యక్షమవుతాడు. ఆరు ముఖాలు, ఆరు దిక్కుల రక్షణ, ఆరు కళ్ళల్లో జ్ఞానప్రకాశం, చేతుల్లో ఆయుధాలు, శక్తి ధైర్యాలకు ప్రతీకలు. కుమారస్వామి కొద్ది కాలంలోనే అసాధారణ శౌర్యం, ధైర్యం, జ్ఞానం ప్రదర్శిస్తాడు.
దేవతలు, ఋషులు ఆశ్చర్యంతో ఆయన వైపు చూసి వారి సంరక్షణ కోసం నాయకత్వం ఇవ్వాలని ఆలోచిస్తారు. అప్పుడు దేవతలు శివుని ప్రార్థిస్తారు. ప్రభు, ఈ పుత్రుడు మహా తేజస్వి, ఇన్ని శక్తుల కలయికైన ఆయనను మా సైన్యానికి సేనాధిపతిగా నియమించండి. పరమశివుడు సంతోషించి కుమారస్వామికి ప్రత్యేకంగా వజ్రాయుధాలు, శక్తి ఆయుధాలు, సింహాసనం, దేవసేన నాయకత్వ బాధ్యతలు ఇస్తాడు. ఇలా కార్తికేయుడు దేవసేనాధిపతి స్కందుడు అయ్యాడు. తారకాసురుని సంహారం. ఇప్పుడు దేవసేనాధిపతి స్కందుడు తండ్రి ఆజ్ఞతో గురువుల మార్గదర్శకత్వంలో అసురులను జయించేందుకు సన్నద్ధమవుతాడు. తారకాసురుడి సైన్యాన్ని చిన్నాభిన్నం చేసి చివరికి తారకాసురుడిని యుద్ధరంగంలో సంహరించి దైవలోకానికి తిరిగి శాంతి, భద్రత, ధర్మాన్ని తిరిగి అందజేస్తాడు. ఇలా శివుని కుమారుడు లోకరక్షణ కోసం అవతరించిన దైవస్వరూపం అని నిరూపిస్తాడు. భక్తులకు సందేశం. కుమారస్వామి జననం నుంచి మనం ఏమి నేర్చుకోవచ్చు? దైవ విశ్వాసంతో చేసే తపస్సు ఎప్పుడూ ఫలిస్తుంది. పార్వతీదేవిలా అధర్మం ఎంత బలవంతంగా కనిపించినా చివరికి ధర్మమే గెలుస్తుంది. తారకాసురుని కథలాగా. నిజమైన నాయకత్వం అంటే ధైర్యం, కరుణ, ధర్మబుద్ధి కలయక స్కందస్వామిలా. వెలుగులు విరజమ్మే విలయాడే వెంకటరమణుడే కాదు, ఆరు ముఖాల ఆరుముఖ స్వామి కూడా మన అందరినీ ధైర్యంగా, ధార్మికంగా జీవించమని ప్రేరేపిస్తాడు. స్వామి శరణం అయ్యప్పల, స్వామి శరణం స్కంద అని మనసారా పిలిస్తే ప్రతి భక్తుణ్ణి కరుణతో కాపాడుతాడు. ఈరోజు కుమార సంభవం స్కందోత్పత్తి దైవ కథను వినినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక పురాణ కథలు వినాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓం శ్రీ శరవణ భవాయ నమః.